బసవ అనే బలమైన ఎద్దు ఒక ప్రశాంతమైన గ్రామంలో ఉండేవాడు. ప్రతి ఉదయం రైతు అంత బలమైన పోతున ఎన్నికుంచిపోతా. ఎలుక సిగ్గతో అంది, "నేను బసవ. భయపడకు చిన్నదానా," అన్నాడు. ఆ రోజు నుంచి చిట్టి తరచూ బసవను కలవసాగింది. ఆమె సరదా కథలు చెప్పేది. బసవ ఆసక్తిగా విన్నాడు. చిన్నదానా చిట్టి చురుకైనది, తెలివైనది. ఒకరోజు బసవ కట్టన తాడు ముళ్ళపొదలో ఇరుక్కుపోయింది. ఎంత బలంగా లాగానా తాడు ఇంకా బిగుసుకుపోయింది. "ఒక్క నిమిషం బసవ," అన్నాడు. "ఈ బలం ఉన్నా చిన్నదానా, ఈ మాత్రం పుమ్ము కలం," అన్నాడు. బలంపా సంక పానిక ఎన్న మాటలై అన్నాడు. అక్కడ ఆనే హున్నాడి. బలంపా పానన్న ఆనిక. జ్ఞానం లేకపోతే పనికిరాదు. చిట్టి నవ్వింది. జ్ఞానమున్నా దయ.